హాయ్ అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో potato fry ఎలా చేయాలో చూద్దామండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అరకిలో బంగాళదుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. ఇదైతే మెత్తగా కాకుండా ఉంటుందండి. సరిపడా ఆయిల్ వేసుకుని కొద్దిగా మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, 5-6 పచ్చిమిర్చి, వేసి కలుపుకోవాలండి. మినప్పప్పు వేగే వరకు ఉంచాలి. తాలింపు వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసేయాలి. వేసి కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పొయ్యి కలుపుకోండి. కొంచెం వెల్లుల్లి దంచుకుని వేసుకోండి. 4 వెల్లుల్లి రేకలు వేయాలండి. ఫ్రైకి బాగుంటుంది. అన్నీ వేగించుకోవాలి. కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేస్తే కలర్ బాగుంటుంది. పసుపు వేసి దోరగా వేగించుకోవాలి. ఉప్పు ఇప్పుడు వేయకూడదండి. ఉప్పు వేస్తే బంగాళదుంప మెత్తగా అయిపోతుంది. ఆఖరిన దించేసేటప్పుడు ఉప్పు వేయాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ముక్కలు వేగిన తర్వాత సరిపడా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి.
కలిపి ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలండి. ధనియాల పొడి వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. ఒక స్పూన్ కారం వేయాలి. కారం వేసిన తర్వాత చికెన్ మసాలా పొడి ఉంటే ప్యాకెట్ ఏదన్నా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా వేసుకుని ఒకసారి కలుపుకోండి అన్నీ కలిసేంత వరకు. ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. అన్నీ కలిసాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే బంగాళదుంప ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.